జీవకోటికి ప్రాణాధారమైన జలాన్ని అవసరం మేర వాడుకోవడం సహా సంరక్షించుకోవడం అందరి బాధ్యత అని వక్తలు అభిప్రాయపడ్డారు. ETV ఆంధ్రప్రదేశ్ ఈనాడు నిర్వహించిన కార్యక్రమంలో సుజలాం సుఫలాం సదస్సులో పాల్గొన్న భూగర్భ జలవనరుల శాఖ నిపుణులు జలరాశి సంరక్షణ కోసం ప్రజల్లో చైతన్యం కలిగించేందుకు సదస్సు దోహదం చేస్తుందని వ్యాఖ్యానించారు.
జల సంరక్షణపై అవగాహన కలిగించేందుకు ETV ఆంధ్రప్రదేశ్ ఈనాడు ఆధ్వర్యంలో ఏలూరులో సుజలాం సుఫలాం సదస్సు నిర్వహించింది. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన కార్యక్రమంలో ZP chairman Mullapudi Bapiraju, collector Bhaskar, MP Maganti Babu, ప్రభుత్వ విప్ చింతమనేని ప్రభాకర్ హాజరయ్యారు. నీటి వనరులు పెంచుకునేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వక్తలు సూచించారు.
నీటి బొట్టు ఉపయోగం ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అన్నీ కూడా ప్రతిదీ కూడా చేయండి. తప్పనిసరిగా మేము ఈనాడు ద్వారా చేపట్టిన కార్యక్రమం కూడా సపోర్ట్ చేయడమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో అనేక మందికి నీరు కానీ, త్రాగునీరు కానీ, సాగునీరు కూడా ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలకు మేము సపోర్ట్ చేస్తూ నీటి బొట్టును కూడా మీరు అందరూ కూడా కాపాడాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ.
ఈ జిల్లా వర్షపాతంలో మాత్రం ఏం తక్కువ లేదు. ఆ యావరేజ్ 100 సెంటీమీటర్ల వర్షం కనుక మనము జాగ్రత్తగా దాన్ని భూగర్భంలోకి తీసుకెళ్ళగలిగితే తప్పనిసరిగా జిల్లాలో వ్యవసాయానికి కానీ వ్యవసాయేతర అవసరాలకు కానీ మనము నీళ్లు దాచుకుని వాడుకునేటటువంటి అవసరం ఉంది.
ప్రజల నుండి మనం అవేర్నెస్ తీసుకురావాలి. దానికి దిశగా ప్రభుత్వం కూడా ప్రయాణం చేస్తూ ఉంది. ఈనాడు ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో నీరు చెట్టు కార్యక్రమాన్ని పెట్టి ప్రతి గ్రామంలో ఏ చెరువు అయితే పూడికిపోయిందో అవన్నీ కూడా పూడికలు తీయటం, ఇటు నీళ్లతో పాటు వాతావరణ సమతుల్యం కూడా మనం సాధించుకోవడానికి ఒక అవసరంగా ఏర్పడుతుందని ప్రభుత్వం గుర్తించి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటున్నారు.
నీటి పొదుపు ఆవశ్యకతపై ఏలూరులో ఓ విద్యార్థి ఆలపించిన గీతం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఒక్క నీటి చుక్క కొరకు నలుదిక్కులు వేట, కంటకాల బాట ఇది కన్నీటి పాట, కంటకాల బాట ఇది కన్నీటి పాట.
బాపట్లలోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వ్యవసాయ కళాశాలలో నిర్వహించిన సదస్సుకు భారీ స్పందన లభించింది. ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్, బాపట్ల శాసనసభ్యుడు కోన రఘుపతి సహా శాస్త్రవేత్తలు పాల్గొన్నారు. డెల్టా ప్రాంతంలో వర్షాభావ పరిస్థితులు పునరావృతం కాకుండా ఉండేందుకు పొలాల్లో నీటి కుంటలు ఏర్పాటుకు ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు.
ప్రతి ఇంట్లో కూడా ఇంకుడు గుంటను ఏర్పాటు చేసి మనం వాడుకునేటువంటి ఒక నీటిని ఆ ఇంకుడు గుంట ద్వారా భూమిలో రీఛార్జ్ చేసేదానికి ఉపయోగపడుతుంది. ఆ విధంగా కూడా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి పెద్ద ఎత్తున మరి పట్టణ ప్రాంతాల్లో ఈ యొక్క ఇంకుడు గుంటల్ని మరి తవ్వించాలనేటువంటి కార్యక్రమాన్ని మరి పురపాలక సంఘం తరఫున కార్యక్రమాన్ని ఈ సమ్మర్లో చేయాలని ఆలోచన చేస్తా ఉన్నాం.
ఎక్కడ కూడా సెప్టిక్ ట్యాంక్ వ్యవస్థ సైంటిఫిక్గా ఉంటుంది. ఆ చిన్న ఒక దొరువు తీస్తాం, లేకపోతే 4 వరలు తీస్తాం, దాంట్లో వదిలేస్తాం. కింద ఉన్నటువంటి వాటర్ని జాగ్రత్త చేసుకోవాలి. సిమెంట్ కాలువల ద్వారా నీటిని కొంచెం దూరంగా తీసుకెళ్ళాలి. ఉన్న దూరంగా గ్రామానికి దూరంగా ఉన్నటువంటి డ్రైన్ ద్వారా బయటికి పంపించేటువంటి మురుగునీటిని సపరేట్గా జాగ్రత్త తీసుకెళ్ళాలి. కింద ఉన్నటువంటి నీటిని మనం పరిరక్షించుకునే అనేటువంటి చిన్న కామన్ సెన్స్ ని we are missing.
జల సంరక్షణకు కట్టుబడి ఉంటామంటూ బాపట్ల సదస్సులో ప్రతిజ్ఞ చేశారు.
పెంచేందుకు పాటుపడతాను. నిరంతరం నీటి పొదుపు పాటిస్తాను. సంరక్షణ ధ్యేయంగా, జన సంక్షేమం లక్ష్యంగా జీవిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.